హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to మన పయనం. నేను మీ సతీష్. ఈరోజు మనం తిరుపతి నుంచి రాపూర్కి అయితే ఏపీఎస్ఆర్టీసీ బస్సులో అయితే జర్నీ చేయబోతున్నాం. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం తిరుపతి బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇది తిరుపతి బస్ స్టాండ్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఈ తిరుపతి బస్ స్టాండ్లో మనకి 3 టెర్మినల్స్ ఉన్నాయి. సో 3 టెర్మినల్స్కి ఒక్కొక్కటి ఒక్కొక్క పేరు అన్నమాట. చూస్తున్నారు కదా, Srihari bus stand, Srinivasam bus stand, Yedukondalu bus stand అన్నమాట. సో ఇది ఎంట్రన్స్, ఇక్కడ ఎంక్వైరీ సెక్షన్ అన్నమాట ఇదంతా. సో ఇదే మనం ఎక్కబోయే బస్సు రాపూరు తిరుపతి బండి అన్నమాట, పల్లెవెలుగు బస్సు. సో ఇప్పుడు టైం అయితే సుమారుగా 12 గంటలు అయితే అయింది. ఇప్పుడే మనం బస్సు ఎక్కి అయితే కూర్చున్నాం. చూడండి, బస్సు అయితే ఫుల్ అయితే అవ్వలేదు. సో ఈరోజు 26 జనవరి అన్నమాట. సో అందుకనే కొంచెం రష్ అయితే తక్కువ ఉందని చెప్తాను. సో ఎగ్జాక్ట్గా మన బస్సు 12 గంటలకైతే బయలుదేరింది. సో ఇక్కడ నుంచి రాపూరు దాదాపు 90 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. సో 2 గంటల టైం అయితే పడుతుంది. తిరుమలకి వెళ్ళే బస్సులన్నీ కూడా ఏడుకొండల బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతాయి. మీరు తిరుచానూరు వెళ్ళాలన్నా కూడా ఏడుకొండల బస్ స్టాండ్ నుంచే స్టార్ట్ అవుతాయి. అదే మీరు బెంగళూరు, మదనపల్లి వెళ్ళే బస్సులు అయితే శ్రీనివాస బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. చెన్నై, విజయవాడ వెళ్ళాలంటే శ్రీహరి బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతాయి. ఇప్పుడు మనం ఎక్కిన బస్సు కూడా ఈ శ్రీహరి బస్ స్టాండ్ నుంచి అయితే స్టార్ట్ అయింది. సో ఈ శ్రీహరి, శ్రీనివాస, ఏడుకొండలు 3 స్టేషన్లను కలిపి సెంట్రల్ బస్ స్టాండ్ అని అయితే చెప్తారు. సో ఇది కాక మనకి అలిపిరి దగ్గర అయితే బాలాజీ బస్ స్టాండ్ ఉంది. అక్కడ నుంచి కేవలం తిరుమలకు మాత్రమే బస్సులు వెళ్తాయి. సో చూస్తున్నారు కదా, ఇది టీజీఎస్ఆర్టీసీ, కేఎస్ఆర్టీసీ రిజర్వేషన్ కౌంటర్స్. దాని ఎదురుగా మనకి APSRTC reservation counter, parcel counter కూడా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడే మన బస్సు అయితే బస్ స్టాండ్ బయటకు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనం జర్నీని అయితే స్టార్ట్ చేసేసాం. తిరుపతి నుంచి రాపూర్కి వయా వెంకటగిరి అయితే వెళ్తుంది అన్నమాట. సో ఈ బస్ జర్నీ ఫుల్ డీటెయిల్స్ అయితే ముందు ముందు తెలుసుకుందాం. ఇక్కడికి ఎంత టైం పడుతుంది, ఇక్కడ నుంచి రాపూర్కి వెళ్ళడానికి మనకి బస్ ఛార్జ్ ఎంత అనే పూర్తి వివరాలు అయితే నేను మీకు వీడియోలో అయితే చెప్తాను. సో ఇదే అన్నమాట మనకి బస్ స్టాండ్ ఎంట్రన్స్. సో ముందుకెళ్తే కొంచెం ఆటో స్టాండ్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, APSRTC central bus stand Tirupati అని ఉంది.
సో ఈ ఆటో వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఆగడం వల్ల మనకి కొంచెం ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట బస్ స్టాండ్ రోడ్లో అంతా కూడా. సో ఇప్పుడు మనం తిరుపతి బస్ స్టాండ్ నుంచి అయితే బయటకు వచ్చేసాం. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి గరుడవారధి అయితే వస్తుంది అన్నమాట. సో అక్కడ నుంచి మనం రైట్ తీసుకొని అయితే నేరుగా వయా రేణిగుంట, ఏర్పేడు, వెంకటగిరి, రాపూర్ అయితే వెళ్ళిపోవచ్చు అన్నమాట. చూడండి, బస్సులో అయితే పెద్దగా జనాలు అయితే ఎక్కలేదు, బహుశా హాలిడేస్ ఎఫెక్ట్ అనుకుంటాను. కాకపోతే ఈ పల్లె వెలుగు బస్సులకి, ఎక్స్ప్రెస్ బస్సులకి ఆడవాళ్ళకి ఫ్రీ జర్నీ ఉంది. అలాంటప్పుడు అయితే ఫుల్ అవ్వాలి, కానీ ఎందుకో ఈరోజు అయితే అవ్వలేదు. బహుశా ఈ రూట్లో ఏమన్నా కొంచెం రష్ ఏమన్నా తక్కువ ఉంటుందేమో తెలియదు. తెలిసిన వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, వెంకటగిరి వాళ్ళు కానీ రాపూర్ వాళ్ళు కానీ. సో ఇప్పుడైతే మనం గరుడవారధి కింద ఉన్నాం. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని అయితే వయా రామానుజ సర్కిల్ నుంచి రేణిగుంట అయితే వెళ్ళిపోతాం అన్నమాట. సో ఇది ఆటో స్టాండ్. సో ఈ పక్కన మనకు లెఫ్ట్ సైడే ప్రైవేట్ బస్ స్టాండ్ అయితే కనపడుతుంది. సో మనం కొంచెం ముందుకు వెళ్ళంగానే ట్రైన్ది లోకో షెడ్, మెయింటెనెన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. చూసి కనపడుతుంది కదా, అదే ట్రైన్ మెయింటెనెన్స్ ప్లేస్ అన్నమాట. సో ఇదంతా దాటుకొని మనం ముందుకైతే వెళ్తున్నాం రామానుజం సర్కిల్. సో ఈ రామానుజం సర్కిల్ నుంచి మనం లెఫ్ట్ అయితే డైవర్షన్ తీసుకున్నాం, ఎందుకంటే వయా రేణిగుంట వెళ్ళాలి కాబట్టి మనం. సో ఈ ఏపీఎస్ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు అయితే మనకి ఎక్కువ స్టాప్స్ అయితే లేవన్నమాట. సో మనకి రేణిగుంట, ఏర్పేడు, పల్లంపేట, వెంకటగిరి, డక్కిలి, రాపూరు వీటికి మాత్రమే స్టాప్ ఉంది. సో ఇంకెక్కడ విలేజెస్లో అయితే స్టాప్ లేదన్నమాట వీటి, అందుకనే కొంచెం జనాలు కూడా తక్కువ ఉన్నట్టున్నారు అనుకుంటున్నాను నేనైతే. సో మనకి తిరుపతి నుంచి రాపూర్కి వెళ్ళాలంటే నేను ఒకసారి ఇక్కడ నుంచి బయలుదేరే బస్సు డీటెయిల్స్ అయితే మీకు ఒకసారి డిస్ప్లే అయితే చేస్తాను అన్నమాట, చూసేయండి. సో మీకు రైట్ సైడ్లో అయితే మెన్షన్ చేశాను, ఇదే అన్నమాట మనకి వెంకటగిరి సైడ్ కానీ రాపూర్ సైడ్ కానీ వెళ్ళే బస్సు డీటెయిల్స్ అన్నమాట, ఆ టైమింగ్స్. సో వీటిలో పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సూపర్ లగ్జరీ అన్ని బస్సులు కూడా ఉంటాయి అన్నమాట. సో అవి గమనించి మీరైతే ప్లాన్ చేసుకోండి.
సో ఇప్పుడు మనం తిరుపతి అయితే దాటేసి తిరుచానూరు దగ్గర దగ్గరకు అయితే వచ్చేసాం. సో మనకి లెఫ్ట్ సైడ్ కనబడుతుంది కదా, అదేనండి తిరుచానూరు రైల్వే స్టేషన్. సో ఇదంతా కూడా రెనోవేషన్లో అయితే ఉంది. సో ఇది కూడా మనకి తొందరలో తిరుపతికి one of the supporting station అయితే కాబోతుంది అన్నమాట. సో ఇప్పటికే మనకి తిరుచానూరు నుంచి అయితే స్పెషల్ ట్రైన్లు అయితే నడుపుతున్నారు దక్షిణ మధ్య రైల్వే వాళ్ళు అయితే. సో ఇదే కాకుండా మనకి రేణిగుంట కూడా సపోర్టింగ్ స్టేషన్ అయితే ఉంది తిరుపతికి. ఇదే రైల్వే ఆసుపత్రి. సో రైల్వే ఆసుపత్రి దాటామంటే మనం దగ్గర దగ్గర రేణిగుంటకి అయితే వచ్చేసాం. ఇదేనమాట రేణిగుంట బ్రిడ్జ్. సో ఇది దాటిన వెంటనే మనకి రేణిగుంట అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనం రేణిగుంట బ్రిడ్జ్ దాటేసి అయితే రేణిగుంటకి ఎంటర్ అయిపోయినాం. సో మనకి తిరుపతి నుంచి రాపూర్కి అయితే బస్ టికెట్ ప్రైస్ 100 రూపాయలు అయితే పడింది. చూడండి, పల్లె వెలుగు ప్యాసింజర్ టికెట్ అన్నమాట. సో దాదాపు దూరం అయితే 90 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ప్రయాణ సమయం అయితే 2.5 గంటలు అయితే ఉంది. సో ఇప్పుడే మనం రేణిగుంటనైతే దాటేసి ముందుకైతే వెళ్ళిపోతున్నాం. వచ్చి బైపాస్. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ కనుక తీసుకున్నట్లయితే వయా కోడూరు రాజంపేట వెళ్ళిపోవచ్చు. రైట్ తీసుకుంటే మళ్ళీ రేణిగుంట లోపలికి అయితే వెళ్ళిపోదాం. మనమైతే స్ట్రైట్గా ఎయిర్పోర్ట్ సైడ్ అయితే వచ్చేసాం అన్నమాట. సో రేణిగుంట దాటిన వెంటనే మనకి నేషనల్ హైవే 65 అయితే వస్తుంది. సో ఈ నేషనల్ హైవే 65 అనేది తిరుపతి నాయుడుపేటను అయితే కలుపుతుంది అన్నమాట. 6 లేన్ హైవే ఇది. ఈ మధ్యనే కంప్లీట్ చేసినారు ఈ హైవేని. సూపర్గా అయితే ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ లెవెల్ జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, రేణిగుంట దాటిన వెంటనే మనకి గ్రీనరీ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి పచ్చదనం అంతా. సో ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం. సో ఇక్కడైతే కొంచెం క్రౌడ్ అయితే బాగానే ఎక్కారు. సో ఇక్కడ ఎయిర్పోర్ట్ దాటిన వెంటనే మనకి లెఫ్ట్ డైవర్షన్ అయితే తీసుకొని మనం వెంకటగిరి సైడ్ అయితే వెళ్ళిపోతాం అన్నమాట. మనం స్ట్రైట్గా వెళ్తే మళ్ళీ నేషనల్ హైవే 65 నాయుడుపేట రూటే కంటిన్యూ చేస్తాం. మనం వెళ్ళాల్సింది వెంకటగిరి రాపూర్ కాబట్టి డైవర్షన్ అయితే తీసుకుంటున్నాం.
సో మనకి ఏర్పేడు దాటిన వెంటనే ఒక రైల్వే క్రాసింగ్ అయితే పడిపోయింది అనమాట. మనకి చూస్తున్నాం, అది ట్రైన్ వెళ్తుందా గూడ్స్ వెళ్తుందా అని. ట్రైనే వెళ్తా ఉంది, ప్యాసింజర్ ట్రైను. సో టైం అయితే దాదాపు 12:30 అయితే అవుతా ఉంది. సో వెళ్ళే ట్రైన్ ఏ ట్రైనో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఈ టైంలో ఏం వెళ్తుందో. సో ట్రైన్ అయితే వెళ్ళిపోయింది, మనకి సిగ్నల్ అయితే ఇచ్చేసారన్నమాట. సో మనకు కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి తిరుపతి ఎయిమ్స్ అయితే వస్తుంది. ఇదంతా ఎయిమ్స్ క్వార్టర్స్ అన్నమాట. సో అది దాటిన వెంటనే మళ్ళీ మనకి గ్రీనరీ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, వరి పైరు, వరి మడి చూడ్డానికి అయితే చాలా బాగుంది. భూమి మీద పచ్చదనం పరిచినట్టు గ్రీనరీ అనేది బాగా పరిచినట్టుందన్నమాట. సో ఈ హైవే చూసుకుంటే ఇది నేషనల్ హైవే 565 అన్నమాట. కాకపోతే ఇది 3 వే అన్నమాట. సో 4 వే అయితే కాదు. కాకపోతే ఈ రూట్లో మనకి గ్రీన్ అయితే చాలా బాగుంది. గ్రీన్ మ్యాట్ వేసినట్లయితే ఉంది, చూస్తున్నారు కదా. వ్యూస్ అయితే చాలా బాగున్నాయని చెప్తాను నేనైతే. సార్ మీరు కూడా చూసేయండి. సో చూస్తూ ఉండగానే మనం ఈ హైవేలో ఫస్ట్ టోల్ గేట్కి అయితే వచ్చేసాం. ఈ టోల్ గేట్ నేమ్ వచ్చి చింతలపాలెం టోల్ గేటు. చూస్తున్నారు కదా, టోల్ గేట్ అయితే క్రాస్ చేసుకొని ముందుకు వచ్చేసాం. సో ఈ జర్నీ గురించి మాట్లాడుకున్నట్లయితే మనం ఎక్కిన బస్కి అయితే ఎక్కువ స్టాపులు అయితే లేవని చెప్పొచ్చు. సో దాదాపు మనకి 5-6 స్టాపులు మాత్రమే ఉన్నాయి. అది కూడా మెయిన్ మెయిన్ టౌన్స్ అన్నమాట, అంటే మండల కేంద్రాలు. సో పల్లెల్లో అయితే ఎక్కడ కూడా స్టాప్ లేదు ఈ బస్కి అయితే. సో ఇప్పుడు మనం పల్లంపేటకి అయితే వచ్చేసాం అన్నమాట. సో చూడాలి ఇక్కడ ఎంతమంది ఎక్కుతారో ఎంతమంది దిగుతారో. నేను మెయిన్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ ఏపీఎస్ఆర్టీసీ బస్సులకి ఈ ఫ్రీ బస్ స్కీమ్ పెట్టిన తర్వాత ఎక్కువ శాతం మంది ఆడవాళ్ళే ఎక్కుతున్నారు. దాదాపు 70% ఆక్యుపెన్సీ వాళ్ళదే ఉంటుందన్నమాట. సో ఈ ఒక్క విషయం అయితే నేను గమనించాను. సో మీరు జర్నీ చేస్తున్నప్పుడు మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయిందా లేదా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసేయండి. సో మళ్ళీ పల్లంపేట దాటంగానే మనకి గ్రీనరీ అయితే స్టార్ట్ అయిపోయింది. అంతా పచ్చని వరి పైరు అనమాట. చూడండి, చూడడానికైతే చాలా అద్భుతంగా ఉంది ఈ వ్యూస్ అంతా కూడా.
సో ఇప్పుడు మనం వెంకటగిరి టౌన్కి అయితే వచ్చేసాం. సో ఈ వెంకటగిరి టౌన్ మనకి తిరుపతి నుంచి దాదాపు 50 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. సో మీకు ఈ లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా, ఇదే వెంకటగిరి APSRTC bus depot. So మనం హాఫ్ జర్నీ అయితే కంప్లీట్ చేసాం. ఇంకా హాఫ్ జర్నీ అయితే పెండింగ్ ఉంది. దాదాపు ఇంకా 40 కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాలి. సో ఇదే మనకి బైపాస్ జంక్షను. ఇక్కడ నుంచి రైట్ వెళ్తే నాయుడుపేట వెళ్ళొచ్చు, లెఫ్ట్ వెళ్ళి మనం వెంకటగిరి టౌన్లోకి అయితే వెళ్తున్నాం. అదే కనుక స్ట్రైట్ వెళ్తే పెంచలకోన రూట్కి అయితే వెళ్ళిపోతాం అన్నమాట. సో ఇక్కడ మనకి కొంతమంది క్రౌడ్ ఎక్కి దిగారన్నమాట. సో ఇప్పుడు మన బస్సు లోపల వెంకటగిరి టౌన్లోకి అయితే వెళ్తా ఉంది కదా, టౌన్లోకి వెళ్ళి బస్ స్టాండ్లో నుంచి మళ్ళీ మనకి అక్కడ ఉన్న ప్యాసింజర్స్ని పికప్ చేసుకొని తిరిగి ఇదే రూట్లో అయితే వచ్చి రాపూర్ అయితే వెళ్తాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా టౌనే, వెంకటగిరి టౌన్. సో చాలామందికి వెంకటగిరి అంటే తెలియకపోవచ్చు. వెంకటగిరి పేరు చెప్పంగానే మనకు గుర్తు రావాల్సింది పట్టు చీరలు. సో ఈ పట్టు చీరలకి వెంకటగిరి కూడా చాలా ఫేమస్ అన్నమాట. సో మన రాష్ట్రంలో ధర్మవరం తర్వాత వెంకటగిరికే అంత ప్రత్యేక గుర్తింపు అయితే ఉంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వెంకటగిరి టౌను. సో ఇదైతే గ్రౌండ్, బహుశా స్కూల్లో కాలేజ్లో తెలియదు. సో ఈ రోడ్డు పక్కన కనబడేది గ్రౌండ్ కాలేజా లేకపోతే స్కూల్ అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి వెంకటగిరి వాళ్ళైతే. సో ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఆల్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదేనండి కనబడుతుంది బస్ స్టాండ్ కదా. సో ఇది అవుట్ అన్నమాట. ఇప్పుడు మనం ఇన్ని ద్వారా లోపలికి అయితే వెళ్తాము. సో ఇక్కడ లెఫ్ట్ తీసుకొని మనం బస్ స్టాండ్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూసేద్దాం వెంకటగిరి బస్ స్టాండ్ అయితే మనం. సో ఇప్పుడు టైం అయితే దాదాపు 1:30 అవుతుంది కాబట్టి నాకు తెలిసి ఇక్కడే బ్రేక్ అయితే ఉండొచ్చు, లంచ్ బ్రేక్ అయితే. సో ఈ బస్సును అయితే ఒకసారి చూసారా, వెంకటగిరి గూడూరు అన్నమాట. సో వెంకటగిరి బస్ స్టాండ్ అయితే చాలా చిన్నదనే చెప్తాను, కేవలం 4 ప్లాట్ఫామ్లు మాత్రమే ఉన్నాయి. సో ఇప్పుడే మేము లంచ్ చేసుకొని తిరిగి అయితే బయలుదేరాం. ఒక 10 మినిట్స్ అయితే ఆపాడు అన్నమాట. ఆ టైంలో మనం లంచ్ చేయడం కుదరదు కాబట్టి ఏమన్నా స్నాక్స్ ఉంటే తీసుకోవచ్చు.
సో ఇది నెల్లూరు వెళ్తుంది ఈ బస్సు అయితే, ఎక్స్ప్రెస్ బండి. సూపర్ లగ్జరీ తిరుపతి వెళ్తూ ఉంది. ఇప్పుడు మనం వెంకటగిరి బస్ స్టాండ్ నుంచి అయితే రాపూర్కి అయితే వెళ్ళిపోతా ఉన్నాం. సో ఇక్కడికి మన జర్నీ అయితే హాఫ్ కంప్లీట్ అయింది. ఇంకొక 40 కిలోమీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది దాదాపు. అంటే ఇంకా దాదాపు ఒక గంట టైం అయితే పట్టొచ్చు అన్నమాట. చూసేద్దాం. సో మన వీడియోని ఎంతమంది వెంకటగిరి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ డైవర్షన్ అయితే తీసుకుంటాం రాపూర్కి. సో రాపూర్ తర్వాత మనకి రెండు రూట్లు వస్తాయి అన్నమాట. ఒకటి బద్వేలు వెళ్ళొచ్చు, రెండు పెంచలకోన కూడా వెళ్ళొచ్చు అన్నమాట రాపూర్లో నుంచి అయితే. సో ఇక్కడ మనం లెఫ్ట్ డైవర్షన్ అయితే తీసుకున్నాం. సో మనకి వెంకటగిరి రాగానే మన బస్సు అయితే సగం వరకు అయితే ఖాళీ అయిపోయిందని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వెంకటగిరి టౌన్. మన బస్సు అయితే వెంకటగిరి టౌన్ అయితే దాటేస్తా ఉంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వెంకటగిరి టౌన్ అన్నమాట. సో టౌన్ దాటిన వెంటనే మనకి మళ్ళీ పచ్చటి పొలాలు అయితే కనిపించినాయి. చూడండి ఒకసారి, భూమి మీద గ్రీన్ మ్యాట్ పరిచినట్టు అయితే ఉందన్నమాట. అంత పచ్చదనం అయితే నిండిపోయింది. వరి నాట్లు అయితే అంత సూపర్గా అయితే ఉన్నాయి చూడ్డానికి. చూడండి, వ్యూస్ అయితే అద్భుతం అని చెప్పొచ్చు అన్నమాట. చూడండి, చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంది.
సో ఇప్పుడు మనం అయితే వెంకటగిరి తర్వాత నెక్స్ట్ స్టాప్కి అయితే వచ్చేసామన్నమాట. అదేనండి డక్కిలి. సో దీని తర్వాత మనకి డైరెక్ట్ రాపూరే అన్నమాట. చూడండి, ఇక్కడైతే క్రౌడ్ దిగుతూ ఉన్నారు, ఎక్కేదైతే ఏం లేదు. సో ఆల్మోస్ట్ ఆల్ మన బస్సు అయితే 80% అయితే ఖాళీ అయిపోయింది అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకి డక్కిలి నుంచి అయితే మన బస్సు బయలుదేరేసింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి రాపూరే అన్నమాట. సో పదండి, మనం రాపూర్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం అయితే దాదాపు 2 అయితే అయింది. సో ఇంకెంత టైం పడుతుందో చూద్దాం. సో ఇదంతా కూడా డక్కిలి ఊరు అన్నమాట. ఇదంతా కూడా మెయిన్ రోడ్ చూసారు కదా. ఆల్మోస్ట్ ఆల్ చాలా సీట్లు అయితే ఖాళీ ఉన్నాయి మన బస్సులో. సో ఇదే మెయిన్ స్టాప్ డక్కిలి అయితే. సో ఇక్కడే క్రౌడ్ అయితే చాలా మంది ఎక్కుతా ఉన్నారు, దిగుతా ఉన్నారు, చూస్తున్నారు కదా. సో ఇక్కడ కొంచెం ఫుల్ అయిందనే చెప్పొచ్చు మన బస్సు అయితే. సో ఇదంతా కూడా డక్కిలి చర్చ్ అన్నమాట ఇది. సో కొంచెం ముందుకెళ్ళంగానే మనకి పోలీస్ స్టేషన్ అయితే వచ్చింది, Dakkili police station. So almost all మన టౌన్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకి రాపూరే అనమాట. మధ్యలో ఎక్కడ స్టాప్ అయితే ఉండదు. సో ఇదైతే గవర్నమెంట్ హాస్పిటల్ డక్కిలి PHC అన్నమాట. చలో ఇప్పుడు మనం అయితే రాపూర్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టాప్ అయితే రాపూరే, మధ్యలో ఎక్కడ కూడా ఆగదన్నమాట మన బస్సు అయితే. సో ఇదేదో చిన్న కాలువ.
చూడండి, ఇదంతా కూడా డక్కిలి అవుట్కట్స్. సో ఇదేందో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆఫీసు. సో డక్కిలి క్రాస్ అవ్వగానే మళ్ళీ మనకి గ్రీనరీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చూడండి, మళ్ళీ వరి పైర్లు అయితే ఉన్నాయి, వరి నాట్లు. సో మనం దగ్గర దగ్గర రాపూర్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇది పెద్ద చెరువు. ఆల్మోస్ట్ ఆల్ రాపూర్ దగ్గరకి అయితే వచ్చేసాం. దానికి ముందు మనకి ఈ చెరువు అయితే వచ్చింది. చెరువు గట్టు మీద అయితే మనం వెళ్తా ఉన్నాం అనమాట. మన బస్ జర్నీ అయితే సాగుతూ ఉంది. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి చూడ్డానికి. సో మనం చూస్తూ ఉండంగానైతే లాస్ట్ స్టాప్ అయినటువంటి రాపూర్కి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు మనం బైపాస్ దగ్గర అయితే ఉన్నాం. సో ఇదే బైపాస్, ఫారెస్ట్ చెక్ పోస్ట్ కూడా చూసారా. స్ట్రైట్గా వెళ్తే మనకి రాపూర్ 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. అదేవిధంగా స్ట్రైట్గా వెళ్తే మనకి బద్వేలు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అదే ఇక్కడ నుంచి రైట్ కనుక తీసుకుంటే పెంచలకోన అయితే వెళ్ళిపోతాం. సో ఇప్పుడు మనమైతే రాపూర్ ఊర్లోకి అయితే వెళ్తా ఉన్నాం అన్నమాట. సో ఇక్కడ నుంచి మనకి పెంచలకోన 20 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో పెంచలకోనలో మనకి ఎవరుంటారో తెలుసు కదా, అదేనండి లక్ష్మీ నరసింహస్వామి. సో ఈ క్షేత్రం కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది. సో చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా ఒకసారి చూసేయండి. తిరుపతి నుంచి పెంచలకోన వెళ్ళాలనుకునే వాళ్ళైతే తప్పకుండా మీరు రాపూర్కి అయితే రావాల్సి ఉంటుంది. రాపూర్ నుంచే పెంచలకోనకి అయితే బస్సులు అనేవి ఉంటాయి అన్నమాట. సో చాలామంది అయితే మన వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కాబట్టి ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. తద్వారా మన ఛానల్కి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. సో ఇదండి మన తిరుపతి నుంచి రాపూర్ APSRTC bus ప్రయాణం. మీకు ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మనం రాపూర్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బస్ స్టాండ్ ఆవరణ.
ఈ ఆవరణలోనే మనకి అంత నీట్నెస్ అయితే ఏం లేదు. బస్ స్టాండ్ కూడా చాలా చిన్నగానే ఉన్నట్లుంది. చూసారు కదా, ఇదే అన్నమాట మన బస్ స్టాండ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, bye bye, thank you for watching.